ఇందిరమ్మ ఇండ్లకు మంజూరు చేసిన స్థలాల విషయంలో గందరగోళం. ఇందిరమ్మ ఇండ్లకు అటవీశాఖ భూమిని కేటాయించిన ప్రభుత్వం నిర్మాణాన్ని అడ్డుకున్న అటవీశాఖ అధికారులు, లబ్ధిదారులకు అటవీశాఖ అధికారులకు మధ్య తీవ్ర వాగ్వాదం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మేడిపల్లి గ్రామంలో పైలట్ ప్రాజెక్టు కింద నూట యాభై ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిన అధికారులు ఇండ్ల నిర్మాణం జరిగే సమయంలో కేటాయించిన భూములు అటవీశాఖ అధీనంలో ఉన్నాయంటూ నిర్మాణాన్ని అడ్డుకున్న అటవీశాఖ అధికారులు. దీంతో లబ్ధిదారులకు అధికారులకు మధ్య నెలకొన్న తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు.
మీకేమైనా సమస్య ఉంటే చెప్పుకోరు, అంతేగాని చేయంటే బాగుండదు చెప్తున్నా.